కందిపప్పు కందిపప్పు గోంగూర వండుతున్నా. గోంగూర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా, అట్లాగే పప్పు కూడా ఇట్లా ఉడకబెట్టి పెట్టాలి మెత్తగా. ఇప్పుడైతే పోపు ప్రాసెస్ చూద్దాం. పప్పు ఉడికినాకనే ఇవన్నీ మళ్ళీ పోపు చేయాలి. ఆయిల్ అయితే కాగింది. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఇవైతే ఫ్రై కానివ్వాలి. ఇవి చిటపట అనేటప్పుడే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కళ్యామాకు ఇవన్నీ వేసి ఇవి కూడా కాస్త గోలనివ్వాలి. గోలిన తర్వాత గోంగూర వేద్దాం. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా గోలిపోయినాయి కదా. గోంగూర గోంగూర కూడా మంచిగా గోలనివ్వాలి. ఇలా గోంగూర వేసి ఇట్లా కలిపితే గోంగూర అనేది మంచిగా కొంచెం కడిగేయాలి. ముక్కలు ముక్కలు కడిగేస్తే గోంగూర తొందరగా గోలుతుంది. గోంగూర అయితే గోలింది. పసుపు ఒక చెంచాడంతా, కొంచెం అల్లం, అల్లం సరిపోతుంది. ఇది కూడా గోలనియాలి. ఇవి గోలిన తర్వాత టమాటా వేయాలి. ఫ్రై అయిపోయినాయి ఇవి. టమాటాలు వేస్తున్నా. టమాటా కూడా కొంచెం ఉడకనియాలి. టమాటా ఉడికితేనే, టమాటా వేసిన తర్వాత కొంచెం అంత ఉప్పు. గోంగూర టమాటా అయితే ఉడికింది. ఇప్పుడు మనం కొంచెం అంత కొంచెం కారం వేసి ఇప్పుడు మనం ఉడకబెట్టిన పప్పు వేయాలి. కారం, ఈ పప్పు అయితే వేసి కలబెట్టి ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఇట్లా కలిపేసి ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది కాబట్టి వాటర్, కారం ఉడికేదానికోసం వాటర్ పోసుకోవాలి. ఇలా కొన్ని అయితే వాటర్ పోస్తున్నా. దీంట్లో చారు లేకున్నా ఏం కాదు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఉడకనియాలి ఒక్క రెండు నిమిషాలు. అయ్యా ఇట్లా ఉడకనియాలి పప్పు అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కండిషన్లోనే ఉండాలి పప్పు, మరి లూజ్ కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇట్లుంటేనే టేస్ట్ ఉంటుంది పప్పు. గోంగూర టమాటా కందిపప్పు ఓకేనా? మరి గోంగూర పప్పు అంటారు దీన్ని. మామిడికాయ పప్పు, గోంగూర పప్పు, పచ్చి చింతకాయలు ఇలా వేసి వండుకుంటే పప్పులో టేస్ట్ బాగుంటుంది అన్నట్టు.